నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలో super crunchy and tasty hotel style rava dosa చేసి చూపిస్తానండి. ఈ రవ్వ దోశని ఇంట్లో ఎంతో తక్కువ ఖర్చుతోనే చేసుకోవచ్చండి. పైగా ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని తినొచ్చు. ఈ rava dosa మా బాబుకి ఫేవరెట్ కూడానండి. స్కూల్ నుంచి రాగానే ఇన్స్టెంట్గా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటాడండి. మరి ఈ super crunchy and tasty rava dosa చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెలోని ఒక కప్పు మైదాని వేసుకోవాలండి. దీనికి 1.5 కప్పు బియ్యం పిండిని కూడా వేయాలి. అలాగే హాఫ్ కప్పు గోధుమ నూకని వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, అదే నూకని వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు నీళ్లు వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని ఈ విధంగా పల్చగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న పిండిలోని తగినంత ఉప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొద్దిగా, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం కొత్తిమీర వేసి ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. rava dosa వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు dosa పెనం పెట్టేసుకుందాం. dosa పెనంకి చివర్ల వరకు మంట తగిలేలాగా ఫ్లేమ్ని పెట్టుకోవాలండి. అప్పుడే dosa అంచుల వరకు క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఇంకా పెనం వేడెక్కిన తర్వాత పెనం అంచుల చుట్టూ ఇలా ఆయిల్ వేసుకుంటూ పెనమంతా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి కింద నుంచి కలుపుకొని పెనం అంచుల నుంచి ఇలా పిండిని వేసుకోవాలి. గరిటెతో పిండి వేసేటప్పుడు అంతా ఒకే దగ్గర స్ప్రెడ్ చేసేయకుండా నీటి దారలాగా పెనం అంచు చుట్టూ వేసుకుంటే dosa పల్చగా వస్తుందండి. dosa అంచులంతా ఆయిల్ వేసుకోవడంతో పాటు dosa మధ్యలో కూడా ఆయిల్ వేసుకుంటే dosa అంతా ఈవెన్గా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా ఆయిల్ అంతా కూడాను దోశకి స్ప్రెడ్ అవ్వాలి. dosa అంచులు ఎర్రగా ఈ కలర్లోకి మారి పెనం వదిలేస్తూ ఉంది అంటే dosa క్రిస్పీగా ఫ్రై అయిపోయిందని అర్థం అండి. మళ్ళీ దీన్ని తిరిగేసి కాల్చాల్సిన అవసరం ఏమీ లేదండి. అలాగే తీసి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీలతో మీరు ఎంచక్కా తినొచ్చు. చూసారు కదండి, rava dosa ఇంట్లో ఎంతో easy గా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే 1కి 2 దోశలు అయితే ఖచ్చితంగా తింటారండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి.